కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ దగ్గుమాటి రఘువీర కృష్ణారెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
నిజాయితీకి నిలువుటద్దం శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారు. చిన్న వయసు నుంచి పెద్దలందరూ కూడా సహజశీలిగా, స్నేహపూర్వ వాతావరణంగా, పెద్దాయనగా, కావలి పెద్దాయనగా ప్రజలందరినీ మన్ మన్ననలు పొందినటువంటి స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక నిడారంభర జీవితాన్ని గడుపుతూ స్వాతంత్ర సమరంలో పాల్గొని ఎన్జి రంగా గారి ఆశయ సాధనలో వారి శిష్యులుగా కాంగ్రెస్ యొక్క కుళ్ళు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోరాటం చేస్తూ కావలి రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో గ్రామ సర్పంచ్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి వింజమూరు సమితి ప్రెసిడెంట్గా, చినకాక సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా, ఎల్ఎండి బ్యాంక్ అధ్యక్షులుగా, తన శిష్యుడైనటువంటి గొట్టిపాటి సుందరయ్య సుబ్బనాయుడు గారిని ఎమ్మెల్యే చేసి తర్వాత తానే రాజకీయాల్లోకి వచ్చి ఇండిపెండెంట్ గా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి ఒక ధీరోదాత్తుడు, రైతాంగ బాంధవుడు, రైతుల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి, కార్యకర్తల మనోభావాల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, కార్యకర్త కోసం ఎంత దూరమైనా నడిచి వచ్చేటువంటి మనస్తత్వం గల వ్యక్తి, బండి మీదైనా వస్తాను, కార్యకర్తల కోసం దేనికైనా ముందుంటారని అందరినీ స్నేహంగా పలకరించే ఒక పెద్ద అయినటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. కావలిని కోల్పోవడం కావలికి కొంత విచిత్ర బాధైనా వారి ఆశయ సాధనలో వాళ్ళ కుటుంబాలు వెనకబడిన ఆయన శిష్యులుగా, ఆయన అభిమానించే వ్యక్తులుగా, ఆయన ఫాలో అయినటువంటి వ్యక్తులుగా ఈ రోజున ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాలను భుజ స్కంధాల మీద మోసుకుంటూ ఇప్పటి వరకు ఇరవై మూడు సంవత్సరాలతో నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక రైతు బాంధవుడు కారణం గట్టుపల్లి తన సొ- సొంత గ్రామం అయితే ఆ గ్రామానికి సోమశిల నీళ్లు రావటం లేదు. జన్మభూమిని మర్చిపోకూడదు, కన్న తల్లిని మర్చిపోకూడదు. జన్మభూమికి నీళ్లు తీసుకురావడంలో ఒక అకుంఠ దీక్షతో ఉత్తర కాలువ సాధిస్తే తప్ప జలదంకి మండలంలో ఉన్నటువంటి తిమ్మ సముద్రం, కేశవరం, చోడవరం, గట్టుపల్లి గ్రామాలకు నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. అప్పటికప్పుడు కమిటీగా ఏర్పరచుకొని ఉత్తర కాలువ గాని వస్తే కలిగిరి మండలం, కొండాపురం మండలం కూడా అప్పటికి కావలిలో ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగంతో సస్యశ్యామలంగా పంటలు పండాలి కాబట్టి మాకు ఉత్తర కాలువ కావాలని పోరాటం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. ఆయన అకాల మరణం తెలుగుదేశానికి తీరని లోటు తీసుకొచ్చిన తరుణంలో ఆయన నిరంతరం ప్రజలు సంస్కరించుకోవాలి, గుర్తుంచుకోవాలి. వారి జ్ఞాపకార్థంగా ఏ ఉత్తర కాలువకైతే ఆయన సాధన కోసం పోరాటం చేశాడో ఆ ఉత్తర కాలువకి గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలువగా నామకరణం చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి నిజమైన నివాళులు అర్పించిన వ్యక్తి శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారు. నివాళులు అర్పించిన వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశంలో ఎన్నో కీలక వ్యక్తుల్ని పోటీలో నిలిపే దాంట్లో వెనక ఉండి భూమికి పోషించిన వ్యక్తి, ఒక నవల రచయితగా, ఒక రచయితగా తెలుగుదేశాన్ని స్థాపించే దాంట్లో నందమూరికి తోడుగా తను త్యాగం చేస్తూ ఎదుటి వ్యక్తులకి టికెట్లు ఇప్పించిన వ్యక్తిగా, ఒక విరోధాతుడుగా మిగిలిపోయినటువంటి కొండపనాయుడు గారి ఆశయ సాధన కోసం అందరం కూడా కృషి చేద్దామని, ఈ రోజు ఇంకా కూడా ఆయన ఆశయాలు కొనసాగించే దాంట్లో గట్టుపల్లికి ఇంకా నీళ్లు రాలేదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లోనే ఉత్తర కాలువను పూర్తి చేసి ఏ ఆశయాల కోసం అయితే కొండపనాయుడు త్యాగాలు చేశాడో ఆశయ సాధనలో నేను కూడా పనిచేస్తానని ఈ సందర్భంగా ఆ నాలుగు గ్రామాలకు సంబంధించిన నీళ్లు తెప్పించేదానికి నేను కూడా బాధ్యత వహించి కొండప నాయుడు గారి ఆశయాన్ని పూర్తి చేద్దామని, కొండప నాయుడు గారితో నడిచిన నడవడిక ఉన్నటువంటి క్రమశిక్షణ గల నా లెఫ్ట్, నా రైట్, నా రైట్ అందరూ కూడా ఈ రోజు ఆయన శిష్యులే. ఒక్కటే ఆలోచించండి, కొండప నాయుడుతో శిష్యరికం చేసిన వాళ్ళే ఈ రోజు కూడా తెలుగుదేశంలోనే నాయకులుగా మిగిలారంటే ఆయన ఒక ఇచ్చిన క్రమశిక్షణ, ఆయన నడిపిన నడవడిక, ఆయన నేర్పిన విద్య, ఆయన వాళ్ళకు చూపించిన మార్గదర్శనం, ఆయన ఆలోచనలు ఇమిడింపు చేసిన విధానం చూస్తుంటే ఈ రోజున ఆయన శిష్యులే కావాలని ఒడిసి పట్టుకుని తెలుగుదేశాన్ని నడుపుతున్నారు. నన్ను కూడా ఎమ్మెల్యేగా వెనకుండే నడుపుతున్న కొండప నాయుడు గారి అభిమానులు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.